ఇంత చదివామండి. ఇంత చదివిన తర్వాత హామాను తండ్రి యోవేలు వలన ఇంత బాధలు పడ్డట్టు చదువుతుంటే మనకు అర్థమవుతుంది. హేమానులో ఉన్న గొప్పతనం ఏంటి చెప్పిన? మా నాన్న చెడ్డోడని ఎక్కడన్నా చెప్పాడా? పిల్లలుగా మనం నేర్చుకోవాల్సింది. మా అమ్మ చెడ్డదని ఎక్కడైనా చెప్పారా? ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోండి, మన అమ్మ నాన్న మంచోళ్ళు కాకపోయినా వాళ్ళు మనల్ని కనడం అయితే కనగలిగారే తప్ప మన జీవితాన్ని వాళ్ళు ఏమీ చేయలేరు. ఎప్పుడు గుర్తుపెట్టుకుని మన అమ్మ నాన్న కోసం ఎంత చెడ్డోలైనా చెడ్డగా మాట్లాడకూడదండి. నిజంగానే నీ కుటుంబం మంచిది కాదనుకో, వాళ్ళ గురించి ఎక్కడ మాట్లాడకు, పోయి దేవుని సన్నిధిని ప్రార్థన చేయి. నా తండ్రి వల్ల ఏడుస్తున్నాను చెప్పుకో దేవునికి, నా తల్లి వల్ల ఏడుస్తున్నాను చెప్పుకో, అంతేగాని మా అమ్మ ఎలాంటిది మా నాన్న ఎలాంటిది ఎక్కడ చెప్పుకో. ఎందుకంటే మీ తల్లిదండ్రులు ఎలాంటి వారైనా బైబిల్ చెప్పింది, వాళ్ళని గౌరవించాలి. చాలామంది కొడుకులు కూతుర్లు మన విలేజ్ కల్చర్లో పుట్టి వీళ్ళు ఏమంటారంటే, నేను అనవసరంగా ఈ ఫ్యామిలీలో పుట్టాను, మా నాన్న మా అమ్మ వల్లే మా బతుకు ఇక్కడ ఉండిపోయింది, లేదంటే ఈరోజు నేను గ్రూప్ 1 ఆఫీసర్ అయిపోతాను అంటావు. నువ్వు కరోనాలో బాసలేవు తెలంగాణ. అమ్మ నాన్న మీదకి ఎందుకురా నువ్వు సరిగా చదవలేదంటే మా నాన్నే కారణం, మా అమ్మాయి కారణం అంటే నోర్మే. చాలామంది కూరగాయలు అంటారు, అనవసరంగా ఈ ఊర్లో పుట్టాను. ఏ ఊరిది? ఈ ఊరి పేరేంటి? ఆదోని. ఆదోని. అనవసరంగా ఆదోనిలో పుట్టాను కానీ ముంబైలో పుడితే బాబు. నేను చెప్తా, ముంబైలో తడిగుడ్లు వేస్తావా? ఏం చేస్తావు? నీకు ఇక్కడ తెరం లేనప్పుడు చెప్పు, నీకు ముంబైకి పోయినా తెరం ఉండదు. నువ్వెక్కడ పుట్టినా దేవుని పట్టుకుని అలాడు, ఎలాంటి కుటుంబంలో పుట్టినా దేవుని పట్టుకుని అలాడు, ఎలాంటి పరిస్థితుల్లో మీ అమ్మ వ్యభిచారే అవ్వచ్చు, మీ నాన్న తాగుబోతే అవ్వచ్చు, మీ అమ్మ నాన్న చేతగానోళ్ళు అవ్వచ్చు, మీ అమ్మ నాన్న బద్దకస్తులు అవ్వచ్చు, మీ అమ్మ నాన్న నీకు పనికిరానోళ్ళు అవ్వచ్చు, మీ అమ్మ నాన్న నీకు కలిసి రానోళ్ళు అవ్వచ్చు, మీ అమ్మ నాన్న నీ సరిగ్గా చదివించకపోవచ్చు, మీ అమ్మ నాన్న పచ్చి తాగుబోతులు అవ్వచ్చు, వాళ్ళు తిరిగిపోతులు అవ్వచ్చు, ఎన్నైనా వాళ్ళనేమనుకో, దేవుడి దగ్గరికి పోయి ఎంత ఏడవాలో ఏడు, దేవా నా జీవితం ఏంటని ఏడు, నీ సరిహద్దులను మార్చేస్తాడు ఆయన, నీ జీవితాన్ని విస్తరింపజేస్తాడు ఆయన, నిన్ను దీవించేస్తాడు. అది ఆలస్యం అవ్వచ్చు, సంవత్సరం అవ్వచ్చు, 2 సంవత్సరాలు అవ్వచ్చు, లేదా 25 ఏళ్ళు అవ్వచ్చు, సగ జీవితం దాటిపోవచ్చు, కానీ జవాబు ఖచ్చితంగా ఇస్తాడు. ఆలస్యమైనను తగిన సమయం అందే దేవుడు నీకు జవాబిస్తాడు. యోసేపు తల్లిదండ్రులు ఎవరో మంచో, యోసేపు తల్లిదండ్రులు మంచోళ్ళు కాదు. వాళ్ళ అన్నీళ్ళు ఒక్కరు తిరంగా లేడు. వాళ్ళమ్మ చిన్న వయసులో చనిపోయింది. వాళ్ళ నాన్న విచిత్రమైన లవ్ స్టోరీలు ఉన్నాయి. ఒక్క విషయంలో వాళ్ళ ఫ్యామిలీ చెప్పుకోవడానికి ఒక్క సాక్ష్యం లేదు. వాళ్ళ చెల్లి దేనా, ఆ అమ్మాయికి కూడా సాక్ష్యం లేదు. ఎక్కడైనా వాళ్ళ ఫ్యామిలీ లూప్ హోల్స్ బయట మాట్లాడా?
వాళ్ళ ఫ్యామిలీ ఎట్టిదైనా సరే ప్రేమించాడు, బాధ అనుభవించాడు, పోయి దేవుని దగ్గర చెప్పుకున్నాడు. తన కుటుంబం యొక్క బాధ ఎక్కడ ఎవరికీ చెప్పలేదు, దేవుడికి అప్పగించుకున్నాడు. దేశానికి ప్రధానమంత్రి అయిపోయాడు ఆ కుర్రాడు. దావీదు కుటుంబం కూడా దావీదు కలిసి రాలేదు. ఎంత ఏడ్చాడు అంత ఏడ్చాడు, ఎంత బాధపడ్డాడు అంత బాధపడ్డాడు. కానీ ఆ దావీదు ఏడుపు దేశానికి దీవెనకరంగా మారిపోయింది. హామాను కూడా అంతే, ఏడ్చాడు ఏడ్చాడు, కుటుంబాన్ని ఎక్కడ తక్కువ చేయలేదు. ఆ బాధ ఏదో దేవునికి చెప్పుకున్నాడు. మీకు మీ అందరికీ చెప్తున్నాను, మీ కుటుంబం మంచిదే కాకపోవచ్చు, చెడ్డదే అవ్వచ్చు, చెప్పుకునే సాక్ష్యం లేకపోవచ్చు, ఎవరికీ చెప్పుకోండి, ఎవరి దగ్గర తక్కువ చేసి మాట్లాడకండి, దేవునికి చెప్పుకోండి. దేవుని దగ్గర ఏడవండి, దేవా జీవితం ఇచ్చింది నీవు, ఇదిగో ఏడ్చి ఏడ్చి చనిపోవడమే నీ చిత్తమైతే ఇలా ఏడ్చి ఏడ్చి చనిపోతాను, లేదా దీవించడం నీ చిత్తమైతే తగిన సమయం మందు నాకు ఓదార్పు ఈ ప్రభువా. ఒకవేళ ఇంకా ఇవ్వడమే ఆలస్యమైతే ఈ బాధలు శ్రమలు తట్టుకునే శక్తిని ప్రభువా. బాధలు ఉన్నప్పుడు తాగొద్దు, బాధలు ఉన్నప్పుడు పనికి మాలిన అక్రమ సంబంధాలు పెట్టుకోవద్దు, బాధలు ఉన్నప్పుడు ఎక్కడికి ఒంటరిగా పోయి చీకట్లో కూర్చోవద్దు, బాధలు ఉన్నప్పుడు దేవుని దగ్గరికి పోయి ప్రార్థన చేయండి. శోధనలో పడకుండా ఉండడానికి మెలకువ కలిగి ప్రభు అన్నాడు ప్రార్థన చేయండి. ఆ గెత్సెమనే వనంలో ముమ్మారు ప్రార్థన చేసి రక్తము కారేంతగా ప్రార్థన చేసిన మన ప్రభువుకు జవాబిచ్చిన మన తండ్రే, తన శిష్యులకు ఓదార్పునిచ్చిన మన తండ్రే, ఈరోజు మనం ప్రార్థన చేసిన మన యేసయ్యకి జవాబిచ్చిన మన తండ్రి అయిన దేవుడు మనకు కూడా జవాబిస్తాడు. ఈయన ఒంటరి వదిలేసే దేవుడు కాదు. బాధల్లో ఉన్న వారు బాధపడితే ఈయన కూడా బాధపడతాడు. మనం నవ్వుతే ఆయన కూడా నవ్వుతాడు. కొన్నిసార్లు ఎందుకు ప్రభు అలా ఆలస్యం చేస్తున్నావంటే దేవుడు అంటాడు, కొన్ని విషయాలు ఆలస్యమైనా నీకు మంచిదే, అందుకే తగిన సమయం ముందు నీకు జవాబిస్తాను. మన జీవితం మనకు నేర్పిస్తున్నాడు. ఏడవండి, దేవుని దగ్గర ఎంత ఏడుస్తారో ఏడవండి, పరుపులు తేలిపోయేలా ఏడవండి. మీ ప్రతి కన్నీటి బట్టుని దేవుడు తన కవుల్లో దాచుకుంటాడు. ప్రతి కన్నీటికి ప్రతిఫలం దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.